బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కాకినాడ జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన కొనసాగుతుంది. పర్యటనలో భాగంగా గొల్లప్రోలులో సుద్దగడ్డ వాగుపై నూతన వంతెనను డిప్యూటీ సీఎం పరిశీలించారు. అనంతరం గొల్లప్రోలులో స్థానిక చిన్నారులతో ముచ్చటించారు. తన్ను చూసేందుకు వచ్చిన దివ్యాంగులను పవన్ కళ్యాణ్ ఆప్యాయంగా పలకరించారు. వంతెన పరిశీలన అనంతరం కాకినాడకు బయలుదేరి వెళ్లారు. అక్కడ జిల్లా పోలీసు కార్యాలయంలో ఉన్నత అధికారులతో పవన్ సమీక్ష నిర్వహించనున్నారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.